హాయ్ అందరికీ నమస్తే, welcome back to Hanu food and tips. ఈరోజు నేను మీకు మీ ముందుకు తీసుకొచ్చాను ఒక ఫుడ్ ఐటమ్. అది వచ్చేసి జీరా రైస్ ఎలా చేయాలో చూద్దామండి. దీనికి వచ్చేసి నేను కొత్తిమీర తీసుకున్నాను, తర్వాత నెయ్యి తీసుకున్నాను ఒక టేబుల్ స్పూన్, తర్వాత ఒక నాలుగు మిరపకాయలు తీసుకున్నాను, తర్వాత పెప్పర్ పౌడర్ తీసుకున్నాను, కరివేపాకు తీసుకున్నాను, సాల్ట్ తీసుకున్నాను, తర్వాత వచ్చేసి జీరా రెండు టేబుల్ స్పూన్ ఎక్కువ తీసుకున్నాను, ఎందుకంటే జీరా రైస్ కాబట్టి. తర్వాత బాస్మతి రైస్ అన్ని పొడి పొడిగా కుక్ చేసి పెట్టుకున్నాను. ఇలా పొడి పొడిగా చేసి పెట్టుకుంటే మనకి జీరా రైస్ అనేది చాలా బాగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇవన్నీ మనకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అండి. మనం దీని తర్వాత ఒక ప్యాన్ని హీట్ చేసుకుందాం గ్యాస్ మీద పెట్టుకొని. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. అది మీ ఇష్టం అండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే నెయ్యి వేస్తే చాలా టేస్ట్ బాగుంటుందని నెయ్యి సెలెక్ట్ చేసుకున్నాను నేను. అందులోకి తర్వాత యాలక్కులు, తర్వాత ఇవి లవంగాలు వేసాను. తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసేసుకున్నానండి. ఇలా వేసుకుని కర కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. నేను ఎందుకంటే నెయ్యి వేస్తే బాగా టేస్ట్ వస్తుంది, అందులో వచ్చేసి జీరా రైస్కి బాగుంటుందని చెప్పేసి నెయ్యి వేసుకోమన్నాను. అది మీ ఇష్టం అండి, డిపెండింగ్ అపాన్ మీ ఇష్టాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు మనం జీలకర్రను వేసుకోవాలి, ఎందుకంటే జీలకర్ర ఎక్కువ వేసుకోవాలి. ఇలా మనం జీరా రైస్ చేస్తున్నాం కాబట్టి జీలకర్ర ఎక్కువ వేస్తేనే ఆ స్మెల్ అనేది మనకు రైస్లో బాగా తెలుస్తుంది అనమాట. అందుకోసం ఎక్కువ రైస్ ఎక్కువ జీరా తీసుకున్నాను. ఇప్పుడు ఇలా వీటన్నిటిని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులోకి మనం రైస్ వేసుకోవాలన్నమాట. మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కాబట్టి ఆ రైస్ వేసుకొని అన్ మనం అన్నం అంతా వేసేసుకోవాలి అందులోకి, ప్యాన్లోకి. అలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే వాటిని కొంచెం కలుపుకోవాలి. కొంచెం రైస్ని తర్వాత ఆ జీరాని కొంచెం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి ఇంకా మనం కొత్తిమీర ఆకులు, కొత్తిమీర లీవ్స్ వేసుకోవాలి. తర్వాత కొంచెం పెప్పర్ వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వచ్చేసి కొంచెం చూసి వేసుకోండి, మనం టేస్ట్కి తగ్గట్టు వేసుకునేది. తర్వాత కొంచెం మిరియాల పౌడర్ కూడా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత రైస్ అంతా రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు సాల్ట్ అన్నీ సరిపోయినా లేదో ఒకసారి టేస్ట్ చేసి చూసుకోండి. ఇంకొంచెం సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే మళ్ళీ సాల్ట్ వేసుకోవచ్చు. అన్నీ సరిపోయింటే ఇంతేనండి. మనం దగ్గర మన దగ్గర కర్రీ అట్లాంటివి ఏమీ లేనప్పుడు, ఇలా రైస్ ఒకటే ఉన్నప్పుడు ఫాస్ట్గా ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇట్లా ఫాస్ట్గా చేసుకొని తింటే చాలా బాగుంటుంది జీరా రైస్ అనేది. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. ఇలా సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి జీరా రైస్. ఇంతే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి, తర్వాత కమెంట్స్ కూడా చేయండి. ఈరోజు నేను మీకు జీలకర్ర వల్ల ఉండే ఉపయోగాలు చెప్తానండి. అవేంటంటే, జీలకర్ర వల్లే కాదు, మనం తీసుకునే ఏ ఫుడ్ ఐటమ్ అయినా ఏదో ఒక ఉపయోగం ఉండే ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి నేను జీలకర్ర ఉపయోగాలు ఏంటో చెప్తానండి. ఇవి నీళ్ళలో నానబెట్టుకొని కానీ లేకపోతే పొడి చేసుకొని కానీ నీళ్ళలో వేసుకొని తాగితే జీర్ణశక్తి అనేది పెరుగుతుంది, తర్వాత ఉబ్బరం తగ్గుతుంది, ఆకలిని కూడా పెంచుతుంది అనమాట. మనకి జ్యూస్ అనేది స్టమక్లో ఉన్నటువంటి జ్యూస్ని పెంచి ఆకలిని పెంచుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి బరువును తగ్గిస్తుందండి. ఎలా అంటే మనలో ఉన్నటువంటి ఫ్యాట్ని తగ్గించేసి మన బరువును అనేది తగ్గిస్తుంది. ఇప్పుడు వచ్చేసి మనకి గుండెల్లో మంట అనేసి చెప్తుంటారు, దీ ఇది తీసుకోవడం వల్ల అది కూడా తగ్గిపోతుందండి. ఇంకొకటి వచ్చేసి మనకి ప్రెగ్నెంట్లో బ్లడ్ ప్రెషర్ అనేది నార్మల్ రేంజ్లో ఉండదు, ఒక్కోసారి హై లెవెల్లోనూ ఒక్కోసారి లో లెవెల్లోనూ ఉంటుంది. ఇది దీన్ని తీసుకోవడం వలన వీటికన్నీ నార్మల్గా ఉండేలాగా చేస్తుందండి. తర్వాత షుగర్ని కూడా తగ్గిస్తుంది. ఎలా అంటే మనకి షుగర్ సెన్సిటివిటీ అనేది పెంచుతుంది అనమాట. దీన్ని తీసుకోవడం వల్ల షుగర్ అనేది నార్మల్ రేంజ్లో ఉంటుంది. ఇంతే ఫ్రెండ్స్, చాలా ఉపయోగాలు ఉన్నాయి. నా వీడియోస్ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.